గణపతి పాట అండి. సాయంత్రం సమయంలో పాడితే చాలా బాగుంటుంది భజనలో.
కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. నవరాత్రులలో నీకు భజనలు కుంకుమ పూజలు చేస్తున్నాము. నవరాత్రులలో నీకు భజనలు కుంకుమ పూజలు చేస్తున్నాము. చల్లగా మమ్ము దీవించేసి మా కోరికలు తీర్చవయ్య దేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. వీధి వీధిలో మండపాలతో ఉత్సవాలు నీకు జరిగేనయ్యా. వీధి వీధిలో మండపాలతో ఉత్సవాలు నీకు జరిగేనయ్యా. మట్టితో నిన్ను చేశామయ్యా, మా పూజలనే అందుకోవదేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. ఉండ్రాళ్ళు కుడుములు తెచ్చినమయ్యా, పాయసం నీకు చేశామయ్యా. ఉండ్రాళ్ళు కుడుములు తెచ్చినమయ్యా, పాయసం నీకు చేశామయ్యా. బొజ్జ నిండుగా భోజనం చేసి మమ్ము కరుణతో చూడవ గణపయ్యా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. పిల్లలు పెద్దలు అందరూ కలిసి భక్తితోడ నిన్ను కొలిచేమయ్యా. పిల్లలు పెద్దలు అందరూ కలిసి భక్తితోడ నిన్ను కొలిచేమయ్యా. తెలిసి తెలియక తప్పులు చేస్తే గుంజీలు మేము తీశామయ్యా. తెలిసి తెలియక తప్పులు చేస్తే గుంజీలు మేము తీశామయ్యా. పెద్ద మనసుతో మము మన్నించి కృపను చూపవా విఘ్నేశ్వర దేవా. పెద్ద మనసుతో మము మన్నించి కృపను చూపవా విఘ్నేశ్వర దేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.